Hi, welcome to Vijayawada Property Pointers. Three B H K flat సేల్కి వచ్చిందండి, విజయవాడ Ayush హాస్పిటల్ వెనుక. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ అవైలబుల్ ఉన్నాయండి. Total seventeen sixty S F T, plinth twelve sixty three S F T, U D S fifty square yards. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. రోడ్ కూడా చాలా వైడ్గా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఇది బాల్కనీకి attached wash area. All works complete అండి. కిచెన్ ఇది, కబోర్డ్స్ కూడా వర్క్స్ అయిపోయినాయి. డీసెంట్ కలర్స్ యూస్ చేశారు. చాలా బాగుంది ఫ్లాట్. మీరు రియల్గా చూస్తే చాలా నచ్చుతుంది. ఇది మాస్టర్ బెడ్రూము. ఇటు వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. మన విజయవాడ వెస్ట్ బైపాస్ కానుకుని ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కలవండి. ఇది గెస్ట్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్. గజం పద్నాలుగు వేల రెండు వందలకి విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ ఓపెన్ ప్లాట్స్ కలవు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఒక్క లక్షలు చెప్తున్నారండి. డీటెయిల్స్ కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you.